Nizamabad జిల్లాలో ఎండలు రోజు రోజుకు మండిపోతున్నాయి. భానుడు తన ప్రతాపాన్ని చూపించడంతో ఇంట్ల నుంచి బయటకు రావడానికి కూడా జనాలు జంకుతున్న పరిస్థితి ఉంది. పొద్దున తొమ్మిది పది గంటల నుంచి రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోతున్నాయి. మధ్యాహ్నం మూడు నాలుగు గంటల తర్వాతనే మధ్యాహ్నం బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఎండలు ఇప్పటికే ఏప్రిల్ మొదటి వారంలోనే నలభై రెండు డిగ్రీలకు చేరాయి. దీంతో ఎవరు కూడా బయటకు రావడానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అలాగే అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళేవారు మాత్రం వెళ్తున్నారు. అయితే మనతో పాటు స్థానికులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఎండలు ఎట్లున్నాయండి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి చూస్తుంటే?
ఈ సంవత్సరం చాలా అసలు భానుడు ప్రతాపం చూపిస్తున్నాడండి. ఈ ప్రతాపానికి తట్టుకోలేకపోతున్నాము. అసలు ఆఫీస్కి వెళ్ళాలంటే కూడా కష్టం అవుతుంది. మార్నింగ్ ఎయిట్కి వెళ్తున్నాము, ఇప్పుడు క్లోజ్, ఇంకా ఈవినింగ్ మళ్ళీ వెళ్ళే పరిస్థితి కూడా లేదు. లంచ్ చేసుకొని పడుకోవాలని ఉంది. కానీ ఈ సంవత్సరం మాత్రము నాకు తెలిసి నలభై ఐదు నలభై ఆరు ఈ సంవత్సరం హైయెస్ట్ రికార్డ్ ఫిఫ్టీ కూడా పోయే పరిస్థితి కనబడుతుంది. నిజామాబాద్లో ప్రజలు కొద్దిగా జాగ్రత్తగా ఉండి వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకొని ఈ టూ మంత్స్ మినిమం జాగ్రత్తగా తీసుకొని అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప మధ్యాహ్నం బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. మీరు కూడా వెళ్ళకండి.
అయితే గత సంవత్సరంలో చూసుకుంటే ఇటు వర్షాలు కానీ అదే రకంగా చలిలు కూడా బాగున్నాయి. ఈసారి ఎండలు కూడా బాగున్నాయని అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు మీరు చూస్తున్న దాంట్లో ఈ ఎండలు ఎట్లున్నాయండి?
ఈ ఎండలు ఇప్పుడే, ఇది ఏప్రిల్ ఫస్ట్ వీక్ అండి, ఇప్పుడే ఇంత భయంకరంగా ఉంటే గత రెండు నెలల తర్వాత ఎలా ఉంటుంది మనం ఊహించుకుంటే మే మొత్తం అయితే బయటకు వెళ్ళే పరిస్థితి కనబడట్లేదు. ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్, ఇది ఫస్ట్ వీకే యాక్చువల్లీ మనకి ఇది ఎవ్రీ ఇయర్ మే ఎండ్లో ఉండే పరిస్థితి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే ఉంది ఇలా. ఇంకా చెప్పలేము ఇప్పుడు మే వరకు మనం బయటకు వెళ్తామా వెళ్ళమా అనే పరిస్థితి ఉంది.
అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే నిజామాబాద్ జిల్లా దక్కన్ పీఠభూమికి దగ్గరగా ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా ఇక్కడ చలి ఎక్కువనే ఉంటుంది. అలాగే ఎండలు కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ఏప్రిల్ ఒకటి రెండు తారీఖులలోనే నలభై రెండు డిగ్రీలకు చేరింది ఉష్ణోగ్రత. అయితే రానున్న రోజుల్లో మరింకా ఎక్కువ కావచ్చు. అయితే ఇప్పటికే నిజామాబాద్ జిల్లాలో నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ అనేది రికార్డుగా ఉంది రెండు వేల ఆరులో. అయితే అది ఈసారి క్రాస్ అవుతుందని చెప్పేసి స్థానికులు కూడా భావిస్తున్నారు. అయితే మొత్తం మీద అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు తప్ప మిగతా వారు ఎవరు కూడా బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇటు వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ జాగ్రత్తలు పాటించాలని వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.